పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త అండి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్స్ అయితే రైతులకి రావడం జరిగింది. ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి 2000 రూపాయలు అనేది చక్కగా క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, రైతులకు చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఎవరైతే అంటే ఏ రైతులైతే 19వ విడత పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది తీసుకున్నారో అలాంటి రైతులు ఖచ్చితంగా 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల కోసం ఈకేవైసీ, రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ వీడియోలో ఏ విధంగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోలో చాలా చక్కగా చెప్తా. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి వీడియోలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది నా సబ్స్క్రైబర్స్ కూడా వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. కంపల్సరిగా లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వీడియో వెళ్తుంది. వీలైనంత తొందరలో 2-3 రోజుల్లోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం, చక్కటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ 19 విడతల వరకు డబ్బులు అనేది తీసుకుంటున్న ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమవుతుందండి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి 4 నెలలకు ఒకసారి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, మనకి 19 విడత చూసుకున్నట్టయితే మనకి ఫిబ్రవరి నెలలో మనకి డబ్బులు అయితే వేయడం జరిగింది. అక్కడ నుండి 4 నెలలు ముందుకు మనం చూసుకున్నట్టయితే జూన్కి వస్తుందండి. జూన్ 20వ తేదీ నుండి అర్హత పొంది ఉన్న, అంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్న ప్రతి రైతు అకౌంట్స్కి జూన్ 20వ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. అయితే ఈ 2000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మనం అనేది ఈకేవైసీని అనేది మన ఆధార్ నెంబర్ తోటి చాలా నీట్గా చేసుకోవచ్చును. దీనికి సంబంధించి మన మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి pmkisan.gov.in అనే పోర్టల్ అనేది చాలా నీట్గా వర్క్ అవుతుంది, పనిచేస్తుంది. కావున ప్రతి ఒక్క రైతు కూడాను ఖచ్చితంగా ఈ యొక్క పోర్టల్ దగ్గరకు మీరు వెళ్ళి, సో ఫ్రెండ్స్, అక్కడ మనకి స్టార్టింగ్లో ఈకేవైసీ అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈకేవైసీపై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి వితిన్ మినిట్స్లో మన యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్డేట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది బ్యాంక్ అకౌంట్స్ అనేది డెడ్ అయిపోవడం, ఇన్యాక్టివ్లో ఉండడం, ఈ విధంగా ఉంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి పడదు. సో ఫ్రెండ్స్, మనం సింపుల్గా చూసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చనిపోయి ఉంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీకు వర్తించదు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ప్రభుత్వాల నుండి విడుదలయ్యే పథకాల యొక్క అమౌంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఎన్పిసిఐ లింకప్ అనేది జరిగి ఉంటే మనకి ప్రభుత్వాల నుండి విడుదలయ్యే పథకాలు అమౌంట్ నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. సో పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. మీకు జూన్ 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది ఈ మంత్లోనే రైతుల యొక్క అకౌంట్స్కి చాలా నీట్గా చక్కగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త అండి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్స్ అయితే రైతులకి రావడం జరిగింది. ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి 2000 రూపాయలు అనేది చక్కగా క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, రైతులకు చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఎవరైతే అంటే ఏ రైతులైతే 19వ విడత పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది తీసుకున్నారో అలాంటి రైతులు ఖచ్చితంగా 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల కోసం ఈకేవైసీ, రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ వీడియోలో ఏ విధంగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోలో చాలా చక్కగా చెప్తా. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి వీడియోలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది నా సబ్స్క్రైబర్స్ కూడా వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. కంపల్సరిగా లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వీడియో వెళ్తుంది. వీలైనంత తొందరలో 2-3 రోజుల్లోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం, చక్కటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ 19 విడతల వరకు డబ్బులు అనేది తీసుకుంటున్న ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమవుతుందండి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి 4 నెలలకు ఒకసారి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, మనకి 19 విడత చూసుకున్నట్టయితే మనకి ఫిబ్రవరి నెలలో మనకి డబ్బులు అయితే వేయడం జరిగింది. అక్కడ నుండి 4 నెలలు ముందుకు మనం చూసుకున్నట్టయితే జూన్కి వస్తుందండి. జూన్ 20వ తేదీ నుండి అర్హత పొంది ఉన్న, అంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్న ప్రతి రైతు అకౌంట్స్కి జూన్ 20వ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. అయితే ఈ 2000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మనం అనేది ఈకేవైసీని అనేది మన ఆధార్ నెంబర్ తోటి చాలా నీట్గా చేసుకోవచ్చును. దీనికి సంబంధించి మన మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి pmkisan.gov.in అనే పోర్టల్ అనేది చాలా నీట్గా వర్క్ అవుతుంది, పనిచేస్తుంది. కావున ప్రతి ఒక్క రైతు కూడాను ఖచ్చితంగా ఈ యొక్క పోర్టల్ దగ్గరకు మీరు వెళ్ళి, సో ఫ్రెండ్స్, అక్కడ మనకి స్టార్టింగ్లో ఈకేవైసీ అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈకేవైసీపై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి వితిన్ మినిట్స్లో మన యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్డేట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది బ్యాంక్ అకౌంట్స్ అనేది డెడ్ అయిపోవడం, ఇన్యాక్టివ్లో ఉండడం, ఈ విధంగా ఉంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి పడదు. సో ఫ్రెండ్స్, మనకి సింపుల్గా చూసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చనిపోయి ఉంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీకు వర్తించదు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ప్రభుత్వాల నుండి విడుదలయ్యే పథకాల యొక్క అమౌంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఎన్పిసిఐ లింకప్ అనేది జరిగి ఉంటే మనకి ప్రభుత్వాల నుండి విడుదలయ్యే పథకాలు అమౌంట్ నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. సో పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. మీకు జూన్ 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది ఈ మంత్లోనే రైతుల యొక్క అకౌంట్స్కి చాలా నీట్గా చక్కగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి.